ఏ దేశంలో అయితే శాస్త్రవేత్తలు అధికంగా ఉంటారో ఆ దేశ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. దేశం సైన్సుతో అభివృద్ధి చెందుతుంది తప్ప మూఢనమ్మకాలతో కాదన్నారు. విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు పాటుపడాలన్నారు. సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో నిర్వహించిన సైన్స్ డే కార్యక్రమంలో చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు మంజూరైన ఇరవై ఏడు లక్షల ప్రతిపాదన పత్రాలను ప్రభుత్వం తరపున ప్రిన్సిపల్ భారతీదేవికి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. గతంలో మోడల్ స్కూల్ సందర్శించినప్పుడు డైనింగ్ హాల్తో పాటు నీటి సమస్య ఉందని తెలపడంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి నిధులు మంజూరు చేయించడం జరిగిందన్నారు. విద్యార్థులకు మెరుగైన బోధన అందే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. విద్యాభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చెప్పారు. దుబ్బాక నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి సైతం తన వంతు కృషి చేస్తారన్నారు. అనంతరం మోడల్ స్కూల్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న శ్రీనివాసరెడ్డిని ఉపాధ్యాయులు శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భూమాగౌడ్, కిష్టయ్య పాల్గొన్నారు.
Everybody's life is connected to science. So we cannot say we are not associated with science. Everyone in this world is associated with science today. So that's the reason, you know, because if you see the olden days, ఇప్పుడు మూఢనమ్మకాలు అనేవి మన దగ్గర చాలా ఉంటుండే. కానీ in today's world everybody believes in science. ఈ మూఢనమ్మకాల నుంచి దూరం పోయి సైన్స్ని వాడడం వలన ఈరోజు మనము ఈ విధంగా ఉన్నామంటే కూడా science is the most important thing. So we have to respect it and we also have to work in the area of science where we have to yield the fruits for the next generation. So మీరందరూ కూడా మరి గ్రామీణ ప్రాంతంలో ఇంత పెద్దగా హైదరాబాద్లోనే కాదు, గ్రామీణ ప్రాంతంలో కూడా పట్టణాలతో సమానంగా మరి విద్యార్థులను తీర్చిదిద్దుతున్న అధ్యాపకులందరికీ కూడా నిజంగా అభినందించిన విషయము.
సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్లో ఏర్పాటు చేసిన నేషనల్ సైన్స్ డే కార్యక్రమాన్ని జిల్లా సైన్స్ అధికారి కల్లేపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ముందుగా సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు ఎగ్జిబిట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి ఈ సైన్స్ డే ఎంతగానో దోహదం చేస్తుందన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో శాస్త్రజ్ఞులుగా అవతరించడానికి విద్యార్థి దశ ఎంతో కీలకంగా మారుతుందన్నారు. ప్రతి విద్యార్థి కూడా తమ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కళా ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో M E O Prabhudas, model school principal Bharathidevi, ప్రధానోపాధ్యాయులు వెంకట రామలింగం పాల్గొన్నారు.
డిఎస్ఓగా నేను మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా సైన్స్ పట్ల ఇంట్రెస్ట్ పెంచుకోవాలి. సైన్స్ అనేది మానవ పుట్టుక నుండి చనిపోయేంత వరకు మన జీవితంతో అనుబంధము ముడిపడి ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే అది సైన్స్. జనరల్గా ప్రతి విద్యార్థి కూడా మీ అమ్మ నాన్నలు మీ పెద్ద అయినాక ఏమవుతారు అంటే అందరూ కూడా మేము డాక్టర్ అవుతాం, ఇంజనీర్ అవుతాం, కలెక్టర్ అవుతామని చెప్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా మీరు ఇక్కడ నుంచి మీ మమ్మీ డాడీ అడిగితే నేను ఒక సైంటిస్ట్ అయితా, శాస్త్రవేత్త అవుతా అని చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ దేశంలోనైతే శాస్త్రవేత్తలు ఎక్కువగా ఉంటారో, ఏ దేశంలోనైతే సైన్స్ పైన పరిశోధనలు బాగా జరుగుతాయో ఖచ్చితంగా ఆ దేశము ఆర్థిక రంగంలో ముందుంటుంది.